మనకు హిందువులకు ముఖ్యమైనటువంటి హోలీ పండుగ అదేవిధంగా ముస్లింలకు అతి ముఖ్యమైనటువంటి రంజాన్ మాసం నడుస్తూ ఉంది ఈ రెండు పండుగలు కూడా ప్రశాంతంగా ఏ విధంగా జరుపుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మన సబ్ డివిజన్ స్థాయి తీసుకమిటీ సభ్యులందరినీ కలిసి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము మన భారతదేశంలో పథ సామరస్యానికి చాలా ప్రాముఖ్యం ఇస్తాం కాబట్టి అదేవిధంగా మన పటాంజల్లో కూడా ఇప్పటి వరకు ఎలాంటి సమస్యలు లేకుండా అందరూ కూడా అన్నదమ్మురంలో కలిసి అన్ని పండుగలు కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మనము రేపు జరిగే ఊరి కానీ మనకు ఈ రంజాన్ మాసం కానీ రంజాన్ ఫెస్టివల్ కానీ ఏదైనా సరే మన పతాంజలు ఈతంలో జరిగే అన్ని పండుగలు కూడా అందరూ కూడా అన్ని మతాల వారు కానీ అన్ని కులాల వారు కానీ అందరికీ ఈ పండుగ అనే ఉద్దేశంతో ఇప్పటిదాకా జరుపుకుంటా ఉన్నారు మనం కూడా విధంగా జరుపుకొని ఒకరి విశ్వాసాలను ఒకరు గౌరవిస్తూ మనందరం ప్రశాంతంగా ఎలాంటి సమస్యలు లేకుండా జరుపుకోవడానికి ఈరోజు మీ అందరితో మాట్లాడాలనే ఉద్దేశంతో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసినాం మీరందరూ కూడా భావంతో ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినా కానీ ఎమ్మటే మా ఇన్స్పెక్టర్ల కానీ నాకు కానీ అక్కడ ఉండే మా అధికారులకు కోరికైనా తెలియజెప్పినట్లయితే వాటి సమస్యలను కూడా వెంటనే స్పందించి మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మా ఊళ్ళు ఎల్లవేళ అందుబాటులో ఉంటారు మీరందరూ కూడా ముఖ్యంగా ఈ రెండు పండుగలను మనం ఎలాంటి ఒక చిన్న సమస్య లేకుండా ఆనందంగా అందరూ కూడా జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మన సబ్ డివిజన్ పోలీస్ అందరికీ కూడా నమ తెలియజేస్తూ మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ